ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. గత వారం రోజులుగా మన organic chilli trading ఛానల్లో సేంద్రీయ వ్యవసాయంపై శిక్షణా తరగతులు, బయలాజికల్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఎలా తయారు చేసుకోవాలి, పంటలపై ఎలా పిచికారీ చేయాలి అనే దాని మీద శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. గత ఐదారు రోజుల నుంచి దాని మీద మన స్టాఫ్ చెప్పడం జరుగుతుంది. అయితే మనం ప్రధానంగా మహిళల్ని బేస్ చేసుకొని ఈ సంవత్సరం శిక్షణా తరగతులు పెడదామనే ఆలోచనతోటి మనం అలా ఆ విధంగా ప్రమోట్ చేయడం జరిగింది. Agriculture B S C, horticulture B S C, polytechnical diploma agriculture చేసిన మహిళా మనులకి ట్రైనింగ్ క్లాసులని మనం కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మనం చేస్తున్న ప్రచారం చాలామంది రైతు మిత్రులు, తర్వాత సేంద్రీయ వ్యవసాయంపై మక్కువ కలిగిన యువత చాలామంది మగవారికి కూడా ఈ ట్రైనింగ్ క్లాసెస్ పెట్టండి అని అడగటం జరుగుతుంది. చాలామంది రైతులు ట్రైనింగ్ క్లాసెస్ మాకు కూడా పెట్టండి సార్ అని అడగటం జరుగుతుంది. అయితే మనం ఆలోచించేది ఏంటంటే, ఒక ట్రైనింగ్ క్లాసు అనేది పెడితే దానివల్ల ప్రతిఫలం ప్రతి ఒక్కళ్ళు పొందాలనేది మన ఉద్దేశం. లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు రైతులకి ట్రైనింగ్ క్లాసెస్ పెట్టినప్పుడు బ్రహ్మాండంగా అయింది. తర్వాత ఈ organic methods ని పూర్తి స్థాయిలో వాళ్ళు వినియోగించుకోలేకపోయారు పంట పైన అనేది అది వ్యర్థమైంది కదా అన్న ఉద్దేశంతో దాన్ని ఒక మంచి వ్యవస్థగా నిర్మించాలంటే ఈ అగ్రికల్చర్ స్టూడెంట్స్కి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వటం ఇస్తే బాగుంటుందని ఐడియాలజీతో చేయటం జరిగింది. అయితే రైతులు మొన్న నన్ను అడిగి నన్ను అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ట్రైనింగ్ క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నారు సార్, మీరు నేర్పిస్తామంటున్నారు, నేర్చుకుంటాము, వాడటము వాడకపోవటం అది మా ఇంట్రెస్ట్. ఇప్పుడు మీరు ఏదైతే ట్రైనింగ్ క్లాసెస్ ఇస్తున్నారో ఆ ట్రైనింగ్ క్లాసెస్ మేము తీసుకుంటాము. తీసుకున్న తర్వాత నాలెడ్జ్ గెయిన్ చేసుకున్న తర్వాత కొన్ని సందర్భాల్లో వాడతాము, కొన్ని సందర్భాల్లో వాడకపోము, అది మా ఇంట్రెస్ట్. దానికి మీరెందుకు ఫీల్ అవుతున్నారు ఈ ట్రైనింగ్ క్లాసెస్ చెప్పినందువల్ల రైతులు వాడలేకపోయారనే ఉద్దేశంతో రైతుల్ని రైతులకి ట్రైనింగ్ ఇవ్వదలుచుకోవట్లేదని చెప్పడం కరెక్ట్ కాదు సార్. ఇప్పుడు ఒక పనిని నేర్చుకునేటప్పుడు కొన్ని యాజ్ ఏ టీచర్గా ఒక క్లాస్లో వంద మందికి స్టూడెంట్స్కి వంద మంది స్టూడెంట్స్కి ఒకే సబ్జెక్ట్ చెబుతారు. అందులో ఒకడికి ముప్పై మార్కులు వస్తాయి, ఒకడికి తొంభై మార్కులు వస్తాయి. దానికి టీచర్ బాధ్యుడు కాదు కదా. అలానే మీరు మా ఇంట్రెస్ట్ మాకుంది, మేము ట్రైనింగ్కి అటెండ్ కాగలుగుతాము, మీరు పెట్టిన ఫీజు మేము కట్టుకోగలుగుతాము, మేము వచ్చి ట్రైనింగ్ క్లాసెస్ తీసుకుంటాము. తీసుకున్న తర్వాత దాన్ని నుంచి రిజల్ట్స్ పొందుతామా పొందుతామా అనేది మా పనితనాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మాకు కూడా అవకాశం కల్పించండి అని చాలామంది యువ రైతులు అడగటం జరిగింది. కాబట్టి దానికోసమని మనం ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు ఇక రైతుల నుంచి, నిరుద్యోగ యువత నుంచి మగవారికి కూడా ట్రైనింగ్ క్లాసెస్, అగ్రికల్చర్ బీఎస్సీ చదివిన వాళ్ళని మగ మగపిల్లలను కూడా మేము కూడా ట్రైనింగ్ క్లాసెస్కి వస్తాము అని వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా మంది దగ్గర నుంచి మనకి ఆఫీస్కి కాల్స్ రావటం జరిగింది.
సరే, ఇప్పుడు మన వీడియోస్ చూసిన రైతులు కానీ యువత కానీ ఇంట్రెస్ట్ చూపించి వస్తానన్న వాళ్ళ ఇంట్రెస్ట్ మనం ఎందుకు పోగొట్టాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ క్లాసెస్లో మార్పులు చేర్పులు చేయటం జరుగుతుంది. మీరు ఏ ట్రైనింగ్ క్లాసులోనైనా మీకున్న స్లాట్లో బుక్ చేసుకోండి. ట్రైనింగ్ క్లాసెస్ ఏ ఏ టైమింగ్స్, ఏ పది క్లాసులు ఎప్పుడెప్పుడు పెడతాం అనేది మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టడం జరిగింది. మా ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ అన్న యువత, మగవారు కానీ ఆడవారు కానీ, సొంతంగా వ్యవసాయం చేసుకునే రైతులు కానీ ఎవరైనా ఈ ట్రైనింగ్ క్లాసెస్లో అటెండ్ కావచ్చు. ఇక ఎవరికైనా ఎలిజిబిలిటీ కల్పించడం జరుగుతుంది. ప్రతి ట్రైనింగ్ క్లాస్లో ఇరవై మంది అన్నాం, ఆ ఇరవై మందికి మాత్రమే చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలామంది రైతులు మీరు చెప్పట్లేదు కదా అని ఆఫీస్కి కాల్ చేస్తున్నారు. ఓన్లీ ఆడపిల్లలకి ఆడపిల్లలకి అని చెప్తున్నారు. సార్ చేత ఒక మాట చెప్పించండి, ఒక వీడియో పెట్టించండి అని పబ్లిక్ డిమాండ్, ఫార్మర్ డిమాండ్ ఉండటం వలన నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉండి పే చేసి నేర్చుకోవాలని తపన ఉన్నప్పుడు ఆపటం అనేది మంచి పద్ధతి కాదని నేను ఫీల్ అవుతున్నాను. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైనా ఈ ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ అయ్యి నేర్చుకోవాలని తపన ఉందో వాళ్ళందరికీ అవకాశం కల్పించడం జరుగుతుంది. ఎవరికైనా మనం ట్రైనింగ్ ఇస్తాము. మనం చెప్పినట్టు అకామిడేషన్ తోటి అయితే ఒక ప్రైజ్ పెట్టడం జరిగింది, డే స్కాలర్స్కి అయితే ఒక ప్రైజ్ పెట్టడం జరిగింది. మీ మీ వెసులుబాటును బట్టి ఆయా methods ప్రకారం అకామిడేషన్ కావాలన్నా లేకపోతే డే స్కాలర్గా వచ్చి తీసుకో సర్వీస్ తీసుకుంటారా అనేది మీ ఇంట్రెస్ట్. దాన్ని బట్టి మీకు మేము చెప్పిన పది ట్రైనింగ్ క్లాసెస్లో ఏ ట్రైనింగ్ క్లాసెస్కి డేట్స్ చూసుకొని ఆ ట్రైనింగ్ క్లాసెస్లో సీట్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.